In touch doctor Charles స్టాన్లీతో ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది. ఈనాటి ఇన్ టచ్లో నేను ఉన్నవాడను. నేను ఉన్నవాడను అంటే ఎవరు? ఎవరైనా మిమ్మల్ని అలా అడిగితే మీరేం చెప్తారు? మీ చేతిని పైకెత్తకండి. అంటే మీలో ఎంతమందికి ఐడియా కూడా లేదు. అలా అంటే ఎవరది అన్నది? ఒక్కరు నిజాయితీగా ఉన్నారు అని అనుకుంటున్నాను. చూడండి, ఆ సెట్టింగ్ నిర్గమలో ఉంది, మూడవ అధ్యాయంలో. కనుక మీరందరూ బైబిల్స్ని తెరిచి చూడండి. నిర్గమ మూడవ అధ్యాయము. నేను కొంచెం బ్యాక్గ్రౌండ్ని చెప్తాను, మీరు గుర్తుకు తెచ్చుకోండి. ఫరో హెబ్రూ పిల్లలందరినీ చంపమని చెప్పాడు. అప్పుడు ఈ తల్లి తన బిడ్డ చంపబడకూడదని నిర్ణయించుకుంటుంది. అందుకే ఆమె వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకుని అందులో ఆ పిల్లవాణ్ణి పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా ఆమె అక్క దానిని చూచుచుండెను. అప్పుడు ఫరో కుమార్తె ఈ పెట్టెను చూడడం జరుగుతుంది. చూచి దానిని తెరిచి ఇలా అంటుంది, వీడు హెబ్రీల పిల్లలలో ఒకడు అని. ఆ విషయాన్ని ఎందుకు తెలుసుకుందామే? బహుశా ఎందుకంటే అతడు చిన్నవాడు, సున్నతి చేయబడి ఉన్నందున. కనుక ఆమె అంటుంది, నీటిలో నుండి ఇతని తీసి తినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టాను. కనుక మోషే సాధ్యమైనంతగా ప్రతి దానితోనూ, ఊహించగల ప్రతి దానితోనూ ఫరో ఇంట అద్భుతంగా పెరిగి పెద్దవాడవుతాడు. అన్నీ అతడు అనుకున్నట్లే జరుగుతుండేవి. ఒకరోజున అతడొక ఐగుప్తీయుడిని చంపుతాడు. సహజంగానే ఆ విషయం బయటికి తెలియగానే అతడు పారిపోతాడు. అతడు అక్కడున్న అంతటినీ వెనుక వదిలివేసి చివరికి హోరేబు పర్వతం దగ్గరకు చేరుకుంటాడు. దానినే దేవుని పర్వతం అని కూడా అంటారు. అతడు చివరిగా అక్కడ మరొక కుటుంబంతో ఉంటాడు. మిద్యానులో అక్కడ యాజకుని కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు. ఈ విషయాలన్నిటినీ మనసులో ఉంచుకొని మనం నిర్గమ మూడవ అధ్యాయంలోని పదో వచనం చదవడంతో మొదలు పెడదాం. కాగా రమ్ము, నిన్ను ఫరో వద్దకు పంపెదను. దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకుని పోవలెను అనెను. అందుకు మోషే, నేను ఫరో వద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకుని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన, నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితిని అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తీసుకుని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతము మీద దేవుణ్ణి సేవించెదరు. మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ వద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేం చెప్పవలను అని దేవుణ్ణి అడిగాను. అంటే ఈ దేవుడు ఎవరు? మీకు విజయాన్ని ఇవ్వడానికి నన్ను పంపిన ఈ దేవుణ్ణి నేనెలా గుర్తించగలుగుతాను? కనుక వచనం ఇలా చెప్తుంది, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండునను వాడు మీ వద్దకు పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. అంటే అర్థము ఏంటంటే ఇశ్రాయేలు దేవుని యొక్క నామముగా ఉన్నవాడను. అది అతనికి ఎంత కన్ఫ్యూజింగ్గా ఉండి ఉందో మీరు ఊహించుకోగలరు. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడను అయిన యెహోవా మీ వద్దకు నన్ను పంపెను అని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, ఎల్లప్పుడూ నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థక నామము. అది ఆయన చెప్పే విధానము. సృష్టి అంతా కూడా అర్థం చేసుకోవాలనుకునేది ఇదే. ఏమనంటే ఇశ్రాయేలు దేవునిని ఉన్నతంగా వివరించిన నామము ఉన్నవాడను, గతంలో కాదు, ఉండేవాడిని కాదు, ఉంటాను కాదు, ఉన్నాను, ఉన్నాను. మీరు ఆ ఫ్రేజ్ని చూసినప్పుడు ఉన్నవాడను మీరు అనుకుంటారు. వాళ్ళు దాని గురించి ఏమనుకుని ఉంటారో నాకు నేను అనుకుంటాను. ఎవరో అంటారు నేను ఉన్నాను అని అంటాను. చూడండి, మీరిక్కడ ఉన్నారు అయితే ఏంటి? కాదు, దేవుడు మోషే ద్వారా మాట్లాడినప్పుడు ఏదో ముఖ్యమైనది జరుగుతుందని వారికి తెలుసు. మీరు దీని గురించి ఆలోచిస్తే పాత నిబంధన అంతటిలోనూ కేవలం ఈ చోటులోనే దేవుడు ఆయన నామమును వివరించుతాడు. దేవుడు మీకు తెలుసు, దేవుడు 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 అయితే ఇక్కడ ఆయన నామాన్ని వివరించాడు. అందుకే అంటాడు, ఉండుననువాడు మీ వద్దకు నన్ను పంపెను. అసలు ఉండువాడను అంటే అర్థం ఏమిటి? ఉండుననువాడు మీ వద్దకు నన్ను పంపెను. కనుక ఆ పదము హీబ్రూలోనిది యావే, లేదా మనకు అది యెహోవా అని తెలుసు. ఐదు ఐదు వేల కంటే ఎక్కువసార్లు పాత నిబంధనలో ఆయన పేరు చెప్పబడినది. మీరది ఊహించగలరా? ఐదు వేల సార్లు యెహోవా అనే దేవుని నామము బైబిల్లో చెప్పబడినది. అంటే అర్థం స్వయంగా ఉండడం. అంటే ఆయన సృష్టించబడలేదు, ఆయన సృష్టించబడలేదు, ఆయనకు ఆరంభం లేదు, అంతము లేదు ఆయనకు. ఆయన సమస్తమునకు దేవుడు. నేను ఉన్నవాడను. ఆయన ఎందుకు ఉన్నవాడను? ఎందుకంటే ఏమీ లేదు, ఎవరూ లేరు, గతంలోనూ లేరు, అలా ఉండరు కూడా. ఆయన అలా ఉండరు. యేసు మనకు ఉన్నవాడను ఎవరనే గొప్ప సజీవ ఉదాహరణను ఇవ్వడానికి వచ్చాడు. కనుక ఎవరైనా మిమ్మల్ని ఇలా అడిగితే దేవుడు ఎవరు అని మీరు మరిచి, మీరిప్పుడు విన్నదానిని మర్చిపోయి వాళ్ళు కానీ ఇలా అంటే దేవుడు ఎవరు అని మీరేం చెప్తారు?
చాలామంది ఇలా అంటారు, ఆయన సృష్టికర్త, ఇంకా ఏమిటి చూడండి, ఆయన ఇది, ఆయన అది, ఆయన ఫలానా అని ఈ నామము ఎంతో ముఖ్యమైందని దేవుడు చెప్పాడు, ఎన్నడూ మర్చిపోకూడదని. ఆయన అన్నాడు, నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము. అంటే అన్ని తరములు ఆయనను ఉన్నవాడుగానే తెలుసుకోవాలనుకుంటాడు. ఆయన గతంలో ఉన్నాను, ఉంటాను అని ఎందుకు చెప్పలేదు? దాన్ని మీరెలా పరిశోధిస్తారు? దానిని ఎలా వివరిస్తారు? నేను ఉన్నవాడును అన్నాడు. వివరించలేని అటువంటి నామమును ఇవ్వగలిగేంత జ్ఞాని కేవలం దేవుడే అవ్వగలడు. అవును, ఆయన సృష్టించబడలేదు, అంతము లేదు. ఆయనను గురించి ఎన్నో విషయాలను వివరించవచ్చును. అయితే ఏ ఒక్కరూ ఎన్నడూ కూడా పూర్ణంగా దేవుడైనది అంతా అర్థం చేసుకోలేరు. ఒకవేళ చేసుకుంటే ఆయనతో మనకు కొంచెం సమానత్వం ఉంటుంది, అయితే చేసుకోలేము. చివరిగా అర్థం చేసుకోవడానికంటే ఎక్కువైన దేవుడు మనకు ఉన్నాడు. ఆయనకు పరిమితులు లేవు. ఆయన ఖచ్చితంగా పూర్ణుడు. ఆయనకు ఆరంభం లేదు, అంతము లేదు. శక్తి సంపన్నుడు, అద్భుతమైన ప్రేమకు దేవుడు. కనుక అంతకంటే ఎక్కువ ఏం అడగగలం? ఇప్పుడు దేవునికి పాత నిబంధనలో మూడు బేసిక్ నామాలు ఉన్నాయి. ఉదాహరణకు మీరు గాని ఇలా అంటే ఇక్కడ ఉదాహరణకు ఆదికాండం ఒకటి ఒకటి, ఆదియందు దేవుడు, ఆ నామము ఎలోహిం. మొదటిలో ఆరంభంలో ఆ నామమే ఎలోహిం. రెండవ హీబ్రూ పదము యాడోనాయ్, దాని అర్థం సింపుల్గా యజమాని, ప్రభు అని. అయితే మూడవది యావే లేదా యెహోవా. ఆయన ప్రజల దేవుడిగా సంబోధించబడినప్పుడు ఆయన ప్రజల మధ్యలో దేవునికి అది అత్యంత విలువైన పవిత్రమైన నామముగా ఎంచుకోబడేది. కనుక వాళ్ళిలా అన్నప్పుడు అంటే అర్థం అబ్రహము, ఇస్సాకు, యాకోబుల దేవుడా? కనుక మీరు దీనిని చూసి ఆయన నామంలోని పవిత్రత గురించి ఆలోచించినప్పుడు మీరు ఒక విషయం గురించి ఆలోచించాలి. ఆ పవిత్రమైన విధానంలో మీరు దేవుని నామమును యూజ్ చేసినప్పుడు శాపపు పదముల దేవుని నామమును అగౌరవమైన విధానంలో దానికి ప్రజలు అర్థం చేసుకోరన్న దానికి ఒక పెనాల్టీ ఉంటుంది. మీరేమాత్రం ఆయనంతా దేని గురించో దానికి ప్రతిబింబమైన దేవుని పవిత్ర నామమును మీరు యూజ్ చెయ్యకూడదు. బాగా ఆలోచించండి, అది కేవలం ఒక స్లాంగ్ అంతే, దానికి ఏ సంబంధం ఉండదు. అయితే దాని గురించి మీరు ఒక క్షణం ఆలోచించితే నేను పది ఆజ్ఞలను గురించి ఆలోచిస్తాను. ముందుకు వెళ్ళి ఇరవై వచనాన్ని చూద్దాం. ఒక క్షణం ఆ పది ఆజ్ఞలను చూడండి. ఇప్పుడు మనం ఏడో వచనాన్ని చూద్దాం. నిర్గమ ఇరవై ఏడు, నీ దేవుడైన యెహోవా నామమును, దేవుడు ఆయనే యెహోవా, ఐదు వేల కంటే ఎక్కువసార్లు చెప్పబడినది. నీ దేవుడైన యెహోవా నామమును మీరు గాని చూస్తే అదంతా చిన్న క్యాపిటల్ లెటర్స్లోనే ఉంటుంది, వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. ఇప్పుడు మీరు గాని నమ్మితే నమ్ముతాము. మీరు అనొచ్చును, నేను టెన్ కమాండ్మెంట్స్ని నమ్ముతాను అని. నేను మీకు విషయం చెప్తాను, చాలామంది వాళ్ళు పది ఆజ్ఞలను నమ్ముతాము అని చెప్తారు. అయితే వాళ్ళు పది ఆజ్ఞలను నమ్మరు. ఎందుకంటే ఆయన అంటాడు, ఉదాహరణకు మీరు దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించితే, స్లాంగ్ ఆయన అంటాడు నిర్దోషిగా ఎంచడు అని. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. శీలా. ఒకటి, మీరు దేవుని వాక్యాన్ని నమ్ముతారు లేదా నమ్మరు. ఎవరైనా అనొచ్చును, చూడండి నేను దానిని నమ్మను. వారి జీవితాలను చూడండి. ఏదైనా జరుగుతుందని దేవుడు చెబితే ఈ నేను ఉన్నవాడనని ఆయన చెప్తున్నాడు. నా ముందర ఎవరైనా దేవుని నామముని వ్యర్థముగా ఉచ్చరించిన ఎడల నేను స్పందిస్తాను. ఎందుకంటే ఆయన పవిత్రమైన దేవుడు. ఆయన నా రక్షకుడు, నా ప్రభువు, నా యజమాని. నా వంతుగా కొంచెం రక్షణ లేకుండా ఆయన గురించి మాట్లాడకండి. నేను ఇలా అంటాను, చూడండి, ఆయన నా రక్షకుడు. మీరెవరైనా రెండుసార్లు చూడాలని అనుకుంటే మీరిలా అనండంతే, చూడండి ఆయన నా రక్షకుడు. ఏం జరుగుతుందో తెలుసా? దేవుని ఆత్మ వారిని కన్విక్ట్ చేస్తుంది. వాళ్ళు రక్షణ పొందకపోవచ్చు, అయితే ప్రజలకు తెలుసు సర్వోన్నతుడైన దేవుని నామము పవిత్రమైనదని. ఇప్పుడు వచనం ఏం చెప్తోందంటే, ఒకానొక సందర్భంలో యేసు ధార్మిక నాయకులను ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నాడు, ఆయనే క్రీస్తు అని. యోహాను అధ్యాయమును తీసి వచనాన్ని చూడండి. ఎనిమిదవ అధ్యాయంలోని చివరలో ఉన్న యాభై ఎనిమిదో వచనాన్ని మీరు చూడండి. యాభై ఎనిమిదో వచనం, యేసు వారితో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. దీన్ని చూడండి. అబ్రహాము పుట్టక మునుపే, తర్వాత రెండు మాటలు ఏమిటి? నేను ఉన్నాను. యేసు చెప్పాడు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను. అంటే ఆయన తనను తాను ఏ చోట ఉంచుకున్నాడు? దేవునితో సమానముగా. ఎందుకంటే ఆయన ఏమిటి? ఆయన దేవుని సజీవ కుమారుడు. యూదులు కదిలించబడడం గురించి మీరు మాట్లాడతారు. నేను ఉన్నవాడను అని యేసు చెప్పినప్పుడు అది వారికి అగౌరవంగా అనిపించింది. ఏమనంటే ఎవరూ అలా చెప్పరు అని. యేసు దైవికంగా లేనట్లయితే అది అగౌరవమే. అయితే యేసు నేను ఉన్నవాడను అని అన్నాడంతే. మీకు తెలిసి దేవుడు అబ్రహము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. యేసు అంటే ఆయనే. ఆయన ఎవరిని దావా చేశాడో అదే. యేసు నేను ఉన్నవాడను అని చెప్పినప్పుడు వాళ్ళు ఎంత ఆగ్రహం చెందారో మీరు ఊహించుకోగలరు. ఎందుకంటే నేను ఉన్నవాడను అంటే కేవలం దేవుడేనని వారికి తెలిసినందున. కనుక ఆయన తనని తానలా గుర్తించబడేలా చేసుకున్నాడు. అందువలన పాత నిబంధన మనకు బోధించేదంతా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. ఎందుకంటే మనం నమ్మే సమస్తమునకు ఇదే ఆధారం కనుక. కనుక దేవుని గురించి మాట్లాడినప్పుడు ఆయన ఎవరు? ఎవరైనా మీతో ఇలా అంటే, చూడండి, ఎవరు ఎవరు ఎవరు, చాలామంది దేవుళ్ళు ఉన్నారు. మీకు ఎవరిలో నమ్మకం ఉంది? వారికి ఇలా చెప్పండి, నేను ఉన్నవాడను అనే దేవునిలో నమ్మకం ఉంది అని. కానీ ఆయన ఎవరు? అప్పుడు మీరు ఇలా చెప్పే అవకాశం వస్తుంది. ఆయన లేఖనము దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆయనకు ఆదియు లేదు, అంతమూ లేదు. ఆయన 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 సర్వశక్తి సంపన్నుడు, పరిమితులు లేనివాడు, మనల్ని ప్రేమించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు. ఆయన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుని మన పాపముల కొరకు సిలువు మీద మరణించడానికి పంపిన దేవుడు. ఇప్పుడు మీకు నాకు దీనంతటికీ కూడా బ్యాక్గ్రౌండ్ పాత నిబంధన అనేది ఉండడం ఎంతో అద్భుతమైన విషయం. దేవుడు ఇలా అనే ఒక సమయం వచ్చింది.
గలతీయులకు నాలుగవ అధ్యాయాన్ని మీరు తీసి చూడండి. మనం చదివే ఎంతో బాగా తెలిసిన భాగం ఇది, ముఖ్యంగా క్రిస్మస్ సమయంలో. గలతీ నాలుగవ అధ్యాయంలోని ఆ నాలుగవ వచనము అద్భుతమైన వచనము. ఎన్నోసార్లు దీని మీద బోధించాను, బహుశా చాలాసార్లు. మీరు నాలుగవ అధ్యాయంలోని నాలుగవ వచనాన్ని చూడండి. మొదటి వచనం, మరియు నేను చెప్పునదేమనగా వారసుడు అన్నిటికీ కర్తయ్య ఉన్నను బాలుడై ఉన్నంతకాలము అతడికిని దాసునికిని ఏ భేదం లేదు. తండ్రి చేత నిర్ణయించబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు అధీనములో ఉండును. అటువలే మనము బాలురై ఉన్నప్పుడు లోక సంబంధమై మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని యేసును గురించి చెబుతూ ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. యేసు క్రీస్తు సర్వోన్నతుడైన దేవుని యొక్క సంపూర్ణ ప్రకటన. ఒక్క నిమిషం యోహాను పద్నాలుగో అధ్యాయాన్ని తీయండి. ఆ అధ్యాయంలోని ఒక వచనాన్ని చూపిస్తాను. యోహాను పద్నాలుగులోని ఎనిమిదవ వచనాన్ని ఇప్పుడు చూద్దాం. ఎనిమిదవ వచనం. అప్పుడు ఫిలిప్పు ఆయనతో, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలునని చెప్పగా, యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ వద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు, దీనిని చూడండి, తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? సర్వోన్నతుడైన దేవుడే ఆయన అని యేసు దావా చేస్తున్నది అదే. ఖచ్చితంగా నన్ను చూచినవాడు నా తండ్రిని చూచి ఉన్నాడు. తర్వాత ఆయన ఇలా అంటాడు, తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియలు నిమిత్తమైనను నన్ను నమ్మండి. నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును. స్వభావములో గొప్పవి కావు, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎవరైనా ఇలా అనవచ్చును, అది అసాధ్యమని. ఆయన అర్థం ఏమిటి? ఉదాహరణకు ఈ రోజున గురించి మీరు ఆలోచించండి. మనకున్న ఈ ఎలక్ట్రానిక్స్ మరియు విషయాలన్నిటితోనూ ప్రజలు యేసుని గురించి మాట్లాడితే మనం సువార్తను ప్రపంచమంతటా తీసుకుని వెళ్ళగలం ఖచ్చితంగా. ఆ కాలంలో ఆయన అలా చేయలేకపోయాడు. ఒక మనిషిగా ఉండి జరగబోయే విషయాలు కొన్ని ఉన్నాయని ఆయన చెప్తున్నాడు, వాటిని మీరు అర్థం చేసుకోలేరు అని. ఆయన ఇలా అన్నప్పుడు, నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు అని. ఒకటి, యేసుక్రీస్తు దేవునిలో ఒకటై ఉన్నాడని మీరు నమ్మవలెను. మానవ శరీరములో ఉన్న దేవుడాయన. లేదా మీరు బైబిల్ని నమ్మడం లేదు, లేదా యేసు ఒక మోసగాడు అని మీరు నమ్మాలి. అంటే ఆయన అబద్ధం చెప్పాడని, ఆయన దేవుడు కాడు అని, ఆయన కేవలం మరొక ప్రవక్త అని. యేసు దానిని చెప్పిన విధానం, ఆయన అంటాడు, మీరు గాని నన్ను చూచి ఉంటే నా తండ్రిని చూచి ఉన్నారు. అది అంతకంటే చిన్నగా, బలంగా, మరింత వాస్తవంగా, ఖచ్చితంగా అవ్వలేదు.
మీకు దేవుణ్ణి చూడాలనుందా? యేసు అన్నాడు, నన్ను చూడండి. ఆయన మాట గర్వంగా అనలేదు. ఆయన సింపుల్గా వారి ప్రశ్నకు జవాబు ఇచ్చాడు. ఇప్పుడు యోహాను పదో అధ్యాయాన్ని ఒకసారి చూడండి. ఈ పదో అధ్యాయంలో ఆయన ఏం చెప్పాడో చూడండి. ఈ పదమూడో వచనంలో ఆయన అంటాడు, ఇది చాలా చిన్న వచనం. పదమూడో వచనం, నేనును తండ్రియును ఏకమై ఉన్నాము. ఒకటి, ఆయన అబద్ధీకుడు లేదా మోసగాడు. ఆయన కాని దేనినో దావా చేస్తున్నాడని లేదా మనుషుల మధ్య మానవ శరీరంతో నడుస్తున్న దేవుడా ఆయన. నేనును తండ్రిను ఏకమై ఉన్నాము. ఆయన అంటాడు, మీరు గాని నన్ను చూచి ఉంటే తండ్రిను చూచినట్లే. కనుక నేను ఊహించుకోగలను ఈ విషయం వారికి ఎంత కోపం తెప్పించి ఉంటుందో అని. తర్వాత ఆయన ఇలా అన్నప్పుడు, ఉదాహరణకు ఎనిమిదవ అధ్యాయంలో ఈ వచనాన్ని మరోసారి చూడండి. ఎనిమిదవ అధ్యాయంలోని యాభై ఎనిమిదవ వచనం ఆయన అంటున్నాడు, అబ్రహాము పుట్టకు మునుపే నేను, అతడు పుట్టకు మునుపే ఆయన అంటున్నాడు నేను ఉన్నాను అని. వాళ్ళు రాళ్లను తీసుకుంటారని ఊహించుకోగలను ఆ మనిషిని చంపడానికి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కంటే ముందే ఉన్నాను అని చెప్పిన వానిని. కనుక దీని గురించి ఆలోచించండి. అది మరింతగా విశదపరచడానికి మీరేం జోడించగలరు? నాకు వయసు అయింది, యంగ్గా ఉన్నాను, అందంగా ఉన్నాను, బాగోలేను, శక్తివంతుడను, నేనిది చేయగలను, అది చేయగలను, నేను ఉన్నవాడను. నేనేమిటి? దాని గురించి ఆలోచించినప్పుడు నాకు అరవాలనిపిస్తుంది. నేను ఉన్నాను ఎందుకంటే దేవుడు ఆయన జ్ఞానములో స్వయంగా తనను గురించి అత్యంత సమగ్రమైన విధానంలో వర్ణించాడు. నేను ఉన్నవాడను. నేను ఏమిటి? కనుక నేను దానిని హీబ్రూలోని మరియు గ్రీకులోను ఆ వాటన్నింటిలో చూశాను. ఉన్నవాడను. అదంతే. ఎవరైనా ఇలా అంటే చూడండి, దేవుని గురించి మీరేం నమ్ముతారు? ఇలా అనండంతే, నేను ఇది నమ్ముతాను, నేను నమ్ముతుంది ఆయన నేను ఉన్నవాడను అన్నాడు. ఆయన గురించి నేను నమ్ముతున్నది అదే. అయితే నేనేమిటి? అప్పుడు మీరు అన్ని వైపులా వెళ్ళవచ్చును, ఎందుకంటే అంతకంటే గొప్ప జవాబు లేదని అనుకుంటారు. బహుశా మీరు దేవుడంత జ్ఞాని అన్నదాని గురించి ఆలోచించండి. నేను ఉన్నవాడను అనువాడు పంపెనని చెప్పాను. తర్వాత నేను యేసు చెప్పిన వాటన్నిటి గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు యోహానును చూడండి, ఒకటో అధ్యాయాన్ని మరియు శిష్యులందరిలో యేసు ఎవరన్న దానిని గురించి గొప్ప వివరణ యోహాను ఇచ్చాడు. ఆయన వారందరికంటే ఎక్కువ జీవించాడు. ఇప్పుడు ఈ భాగాన్ని చూడండి. దీని అర్థం ఏమిటన్నదే చాలామంది గుర్తించరు. అయితే యోహాను ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని చూడండి. వినండి, దీన్ని చూడండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యేసు ఎవరన్నది యోహాను ప్రకటించుచున్నాడు. వినండి, ఆయన ఆదియందు దేవుని వద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగానే కలిగెను, కలిగి ఉన్నది ఏదియూ ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఇక్కడ యోహాను యేసుని ఎవరూ పరిచయం చేయని విధానంలో పరిచయం చేస్తున్నాడు. కనుక ఆయన వాక్యము. రెండవది, మీరు ఆయన గురించి ఆలోచించవచ్చును. యేసు చెప్పాడు, నేనే ఆహారమును. అది ఆరవ అధ్యాయములో ఉంది. జీవాహారమును నేనే అంటే ఆయన ఏం చెప్తున్నాడు? నేను మీ అవసరతలన్నిటినీ తీరుస్తాను, నేనే చాలునని అంటున్నాడు. ఉదాహరణకు పదవ అధ్యాయంలో ద్వారమును నేనే, జీవములోనికి ద్వారమును నేనే, మీరా ద్వారము నుంచి అడుగు వేస్తే మీకు నిత్య జీవనం ఉంటుంది. ఆయన ఇంకా ఇలా అన్నాడు, నేను గొర్రెల మంచి కాపరిని. ఆయన చెప్పే విధానం అది, మిమ్ములను నేను చూసుకుంటాను, మీకోసం ఏర్పరుస్తాను, కాపాడతాను. ఒక కాపరి చేయాల్సిన పనులన్నింటినీ యేసు చెప్పాడు, నేను గొర్రెల మంచి కాపరిని అని. పదిహేనవ అధ్యాయంలో నేనే ద్రాక్షవల్లిని, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, తీగ ద్రాక్షవల్లి యందు నిలిచి ఉంటుంది. ద్రాక్షవల్లి, వినండి, ద్రాక్షవల్లి నుండి పరిశుద్ధాత్మ జీవము వస్తుంది. తీగ లోపలకు అంటే మన జీవితంలోనికి పరిశుద్ధాత్మ వస్తాడు, కనుక జీవం ఉంటుంది. ఆయన అన్నాడు, నేను ద్రాక్షవల్లిని, మీరు నా తీగలు. ఆయన అంటాడు, నేను లోకమునకు వెలుగును అని యోహాను ఎనిమిది ఎనిమిది పన్నెండులో. ఆయన ఒక సందర్భంలో ఇలా అంటాడు, ఏమనంటే నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నంతకాలము నేనే వెలుగు, నేనే వెలుగు. అయితే ఆయన వెళ్ళిపోయినప్పుడు మీరే వెలుగై ఉండాలి. అంటే నిజమేంటంటే మనలో యేసుక్రీస్తు నివసిస్తున్న వారు వచనం ప్రకారముగా మనలోని ప్రతి ఒక్కరూ కూడా అంధకారంలో నడుస్తున్న ప్రపంచంలోని వారికి వెలుగు అని. తర్వాత ఉదాహరణకు ఆయన చెప్పాడు, ఆయనే దేవుని కుమారుడని. అది వారిని తలకిందులుగా చేసింది. ఆ తర్వాత ఆయన పద్నాలుగో అధ్యాయంలో ఇలా చెప్పాడు. ఇప్పుడు పద్నాలుగో అధ్యాయాన్ని చూడండి. నాకు ఈ అధ్యాయం అంటే ఇష్టం. బైబిల్లో దేవుడు దీనిని ఉంచినందుకు కృతజ్ఞతలు. ఎందుకంటే యేసుని గురించి ఎంతగానో చెప్తుంది. అది ఎంత చిన్నవైనా కొన్ని వచనాలలో చెప్తుంది. యోహాను పద్నాలుగో అధ్యాయంలో ఆయన ఏమంటున్నాడో చూడండి. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి, ఎందుకంటే మేము ఒక్కటే కనుక. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా వద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును. దీన్ని గమనించండి. ఆయన ఏమంటున్నాడంటే, మీ కొరకు ఒక చోటును ఏర్పాటు చేయడానికి వెళుతున్నాను, నేను చేయబోయేది ఇదే, నేను వెళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగు తెలియనని ఆయన్ని అడగ్గా, అప్పుడు యేసు మనకి అద్భుతమైన వచనాన్ని చెప్తాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి వద్దకు రాడు. నేను ఉన్నవాడను ఉన్నవాడను. దీని గురించి ఆలోచించండి.
చూడండి, దీని గురించి ఒక్క క్షణం ఆలోచించగలరా అని, ఎంతగా గ్రహింపనిచ్చే ఆ నామమును మీరెలా మెరుగుపరచగలరా అన్నది చేయలేరు. కనుక మోషే ఇలా అడిగినప్పుడు నేను వారికి నేనేం చెప్పవలను అని, అందుకైన ఉండుననువాడు పంపెను అని చెప్పమనెను. మీరు దానికి ఎలా జోడించగలరు? ఉన్నవాడను, ఉన్నవాడను ఏమిటి ఉన్నవాడను? చూడండి, యేసు మనకు దాని గురించి వివరించాడు. అన్నీ వాటన్నిటినీ ఇవి ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత ఉదాహరణకు మీరు బైబిల్లోని చివరి గ్రంథాన్ని చూస్తే ప్రకటన గ్రంథంలో ఇక్కడ ప్రకటనలోని మొదటి అధ్యాయంలోని ఎనిమిదో వచనాన్ని ఆయన అంటాడు ఏమనంటే, ఆల్ఫాయు ఒమేగయు నేనే, అది ఆరంభం మరియు అంతము, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అంటే దేవుడు ఎవరన్న దాని గురించి మీరు ఆలోచించినప్పుడు నేను మోకాళ్ళుని ఇలా అంటాను, thank you, thank you, thank you, thank you యేసు నీ గురించి స్వయంగా ఇంత క్లుప్తంగా వివరించినందుకు. అంటే దీనిని గురించి ఆలోచించండి. మీరు మీరు ఆయన నామమును ఇంప్రూవ్ చేయగలరా? చేయలేరు. ఉన్నవాడను ఆయన అన్నాడు, ఉన్నవాడను ఏమనంటే అనువాడు పంపెను అని చెప్పమని. అది పనిచేసింది. హెబ్రీలు విడుదల పొందారు. పాత నిబంధనలో చరిత్ర సృష్టించబడింది. తర్వాత యేసు శరీరధారియే వచ్చాడు ఇలా అనడానికి, నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు, నేను నేను నేను. వినండి, ఆయన అంటాడు, నాకు అబ్రహము, ఇస్సాకు, యాకోబుల గురించి అంతా తెలుసు. వారు పుట్టకమునుపే నేను ఉన్నవాడను, ఉంటాను లేదా ఉండి ఉన్నాను కాదు, ఉన్నవాడను. మీరు ఆ రెండు పదాలను మీ హృదయంలో నాటుకోవాలనుకుంటున్నాను. ఉన్నవాడను అనువాడు శరీరధారిగా ఉన్న సర్వోన్నతుడైన దేవుడు. సజీవ వివరణ అది యేసుక్రీస్తు అనే వ్యక్తి. ఖచ్చితంగా మనం ఆయన నామమును ఒక పవిత్రమైన విధానంలో తెలియజేయాలి. ఉన్నవాడను, నేను ఉన్నాను. ఎన్నడూ ఈ ప్రసంగాన్ని మర్చిపోకండి. ఉన్నవాడను. మనం సేవించేది ఈయన్నే, ఉన్నవాడను. దానికేమీ జోడించలేరు, దాని నుంచి ఏమీ తీసివేయలేరు. ఆరంభం అనేది లేదు, అంతమూ లేదు, పూర్ణ వివరణ లేదు. అందుకనే మనం యేసుని ప్రేమిస్తాం, ఎందుకంటే ఆయన ఉన్నవాడు కనుక. మీరు ఎన్నడూ యేసుని మీ రక్షకుడిగా నమ్మకుంటే గనక దానిని మీరు మీ జీవితంలో ఎన్నడూ విని ఉండకపోయినా ఒక విషయం చెప్తున్నాను. తండ్రి అయిన దేవుడు శిలువు మీద మరణించడానికి యేసుని పంపాడు. మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఆయన మరణించాడు, మన పాపాల వెల చెల్లించడానికి. ఉన్నవాడను అనువాడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనలో నివసించగలిగేలా మనము పవిత్రమైన దైవికమైన ఆయన సంకల్పమును చిత్తమును నెరవేరుస్తూ మన జీవితం కొరకు మనం జీవించులాగున. ఇప్పుడు మీరుగాని ఉన్నవాడను అనువానికి దూరంగా జీవితాన్ని జీవిస్తే మీ మనసులోనూ దూరమవుతుంది. అయితే ఎన్నడూ ఆయన సన్నిధి నుంచి బయటకు వెళ్ళలేరు. మీరు నిత్యానికి జీవించుతారు, ఆయన సన్నిధిలో కాదు.
ఆయన లేకుండా మరణించిన వారి పట్ల దేవుడు ఖచ్చితంగా సంతోషపడడు. మీరు నేను రక్షణ పొందాలనే ఉద్దేశంతోనే ఆయన వచ్చి శిలువ మీద మరణించాడు. మీకు నేను ఒక విషయం చెప్తాను. మీరు గాని ఈ ఒక్క ప్రసంగాన్ని వింటే రక్షణ పొందడానికి ఒకే ఒక మార్గం ఉంది. ఏదేవైనా ఏ నిరీక్షణ లేకుండా మరణించడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అదేంటంటే యేసుక్రీస్తుగా శరీరధారి అయి వచ్చిన ఉన్నవాడను నమ్మడమే. మీ పాపపు వెలను పూర్తిగా చెల్లించవానిని దేవుని యేసుక్రీస్తుని, అప్పుడు మీరు రక్షణ పొందెదరు అని బైబిల్ చెప్తుంది. ఆమెన్. తండ్రి, ఎన్నో విధాలలో మా గ్రహింపుకు మించి నీవు ఉన్నందుకు కృతజ్ఞతలు. అయితే నీవు మాకు కావలసినంత సత్యాన్ని ఇచ్చావు, నీ సన్నిధిలో మేము నివసించి నడుస్తున్నామని తెలుసుకోవడానికి. ఈరోజు మేము చెప్తున్నాము తండ్రి, bless you, bless you, praise you అని. నీవెంత అద్భుతమైన వాడివని మేము అనుకుంటున్నామో దాన్ని చెప్పడానికి మా వద్ద మాటలు లేవు. యేసు నామములో ఆమెన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను In Touch Ministries సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.